అందరికీ నమస్కారం. నా పేరు వి Lakshmi Bhavani. నేను నెల్లూరు నుంచి పాడుతున్నాను. శుభకృత్ ఉగాది వేడుకలలో భాగంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో లలిత గీతం పాడటానికి నాకు అవకాశం ఇచ్చిన భాస్కర భట్ల భారతీదేవి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు నేను పాడబోతున్న లలిత గీతం నల్లనివాడ, శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారి స్వరరచనలో శ్రీమతి రావు బాలసరస్వతి గారు పాడిన పాట ఇది. నీ తీయని పాటలకై రేతిరి ఒంటిగా వచ్చి తినే, నా తనువు మనసు నా మనికే నీది కదా, పిల్లన గ్రోవుదుము. నల్లనివాడా నే గొల్ల కన్నెనోయ్ పిల్లన గ్రోవుదుము, నాయుల్లము రంజిల్లగా. నల్లనివాడా ఆ ఆకసాన మబ్బులని చీకటులే మూగెనని నేనెరుంగనైతిని నీ తలపే వెలుంగాయే పిల్లన గ్రోదుము. నల్లనివాడా ఆ మెరుపే నీ దూతికయై తలపే నా నెచ్చెలియై తోడి తెచ్చే నీ దరికే నాడు పండె నా నోములు పిల్లన గ్రోదుము. నల్లనివాడా నే గొల్ల కన్నెనోయ్ పిల్లన గ్రోదుము, నాయుల్లము రంజిల్లగా. నల్లనివాడా ఆ. ధన్యవాదాలు.